మనం ఇప్పుడు తెలుసుకోబోయే మిస్టరీ వచ్చేసి మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత రహస్యంగా ఉన్న ఒక ఆలయం గురించి. అదే కేరళలోని తిరువనంతపురంలోని శ్రీ పద్మనాభస్వామి ఆలయం. ఈ ఆలయం గురించి వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది దాని తలుపులు తెరవకూడదు, అక్కడ అపారమైన సంపద ఉంది అనే మాటలు. కానీ ఈ రహస్యాల వెనుక ఉన్న నిజం ఏమిటి? దేవుడు ఎందుకు అక్కడ సర్పాల రూపంలో కాపలా కాస్తున్నాడని నమ్ముతారు. శ్రీ పద్మనాభస్వామి ఆలయం వేల ప్రాచీన చరిత్ర కలిగినది. పురాణాల ప్రకారం ఈ దేవాలయాన్ని పరశురాముడు స్వయంగా ప్రతిష్ఠించాడు. దేవుడు ఇక్కడ అనంత శయనంలో ఉన్న మహావిష్ణువు రూపంలో కనిపిస్తాడు. అంటే నాగుపాము పైన పడుకొని ఉంటాడు. అంటే సముద్ర మదనం తర్వాత అనంత శేషుడిపై విశ్రాంతి తీసుకుంటున్న భగవంతుడిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఈ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడింది. గోపురం దాదాపు 100 అడుగుల ఎత్తులో ఉంటుంది. అంతేకాకుండా ఆలయంలో 18 అడుగుల పొడవైన భగవంతుని విగ్రహం 3 తలుపుల ద్వారా మాత్రమే దర్శనమిస్తుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, మనం ఒక తలుపు ద్వారా స్వామిని పూర్తిగా మనం దర్శనం చేసుకోలేం. ఇంకా చూసుకుంటే 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆలయంలోని అండర్ గ్రౌండ్ వాల్ట్స్ తెరిచినప్పుడు ప్రపంచం షాక్ అయింది. వాటిల్లో నుండి బయటపడింది విలువైన బంగారం, వజ్రాలు, రత్నాలు, బంగారు విగ్రహాలు, నాణేలు. కేవలం ఒక వాల్టులోనే 1,00,000 కోట్ల పైన విలువ ఉన్న నిధి ఉన్నట్టు అంచనా. మొత్తం 6 వాల్ట్స్ ఉన్నాయి. A, B, C, D, E, F 6 గదులు అయితే ఉన్నాయి. వాటిలో 5 వాల్ట్స్ తలుపు తెరుచుకున్నాయి. బి వాల్ట్ మాత్రం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఈ మిస్టరీ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. వాల్ట్ బి అంటే ఆలయంలో అతిపెద్ద మిస్టరీ. దీని తలుపు నాగరూపాలు చెక్కబడి ఉన్నాయి. పురాణాలు చెబుతున్నాయి ఈ తలుపు వద్ద నాగదేవతలు కాపలా కాస్తున్నాయి. దీన్ని బలవంతంగా తెరిస్తే విపత్తు సంభవిస్తుందని. అంటే ఈ తలుపుల పైన అయితే నాగరూపాల్లో విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఈ తలుపులు తెరిస్తే విపత్తు ఖచ్చితంగా సంభవిస్తుంది, ప్రపంచం అంతమవుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. 2011లో కొంతమంది దీన్ని తెరవడానికి ప్రయత్నించగా వింత శబ్దాలు వినిపించాయని చెప్తారు. కొంతమంది పూజారులు అప్పుడు హెచ్చరించారు, దేవుని ఆజ్ఞ లేకుండా దీన్ని తెరవకూడదని. భక్తుల నమ్మకం ప్రకారం ఆ తలుపులు తెరిస్తే దేశానికే పెద్ద విపత్తు వస్తుంది. కొంతమంది నాగబంధ మంత్రం ద్వారా మూసి ఉందని నమ్ముతారు. అంటే దాన్ని తెరవాలంటే ఆ మంత్రం శక్తి అవసరం.
ఈ గుడిపైన ఇంకా కొన్ని మిస్టరీస్ ఉన్నాయి, అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది చరిత్రకారులు అంటున్నారు కేవలం భద్రతా గది మాత్రమే, లోపల మరింత పురాతన రత్నాలు ఉండవచ్చని భావిస్తున్నారు. మరికొంతమంది భక్తులు చెబుతున్నారు వాల్ట్ బిలో విష్ణువుని ఆత్మ స్వరూపం ఉందని, దాన్ని ఎవరూ చూడకూడదని. మరికొంతమంది ఆధునిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు ఇది ప్రాచీన కాలంలో నిర్మించిన భూగర్భ గాలి మార్గం అయి ఉండవచ్చని. ఎవరేం చెప్పినా ఈ రహస్యం ఇప్పటికీ పరిష్కారం కాలేదు. పద్మనాభస్వామి ఆలయంలో రోజు జరిగే పూజలు, దీపారాధనలు వేరే లోకంలో ఉన్నట్టు అనిపిస్తాయి. అక్కడి ప్రహారంలో అడుగు పెట్టగానే మనసులో ఒక అద్భుతమైన శాంతి కలుగుతుంది. పూజారులు చెప్తారు ఈ ఆలయంలో విష్ణు స్వయంగా కాపలా కాస్తున్నాడని. ఇంకపోతే ఆలయంలో చుట్టుపక్కల చాలామంది భక్తులు అనుభవించిన దివ్య అనుభవాలు ఉన్నాయి. అవి విన్నాక ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. ఈరోజు కూడా పద్మనాభస్వామి ఆలయం ప్రపంచంలో అత్యంత సంపన్నమైన మరియు అత్యంత రహస్యమైన ఆలయంగా గుర్తించబడింది. ఎవరూ తాకలేని ఆ గది, ఎవరూ అర్థం చేసుకోలేని ఆ మంత్రశక్తులు, ఇవే ఈ ఆలయాన్ని మరింత మిస్టరీస్గా మార్చాయి. ఇది కేవలం దేవుడి ఆలయం కాదు, ఇది భారత ఆధ్యాత్మికతను ప్రతీక. అందుకే మనం ఈ రహస్యాలను తెలుసుకోవాలని కాదు, దేవుని శక్తిని భక్తితో గౌరవించాలి. మిత్రులారా, ఇప్పటి వరకు ఈ వీడియోలో మీరు చూసిందంతా కూడా, విన్నదంతా కూడా చరిత్రలో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలను ఆధారం చేసుకుని మనమైతే తెలుసుకున్నాం. మరి దీనిపైన అయితే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టచ్చు. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే మీకైతే లైక్ కూడా చేయొచ్చు. ఇలాంటి రహస్యమైన దేవాలయాల గురించి లేకుంటే మన దేశ చరిత్ర గురించి ఇంకా వీడియోలు నేను చేయాలంటే మీ ప్రోత్సాహం అయితే నాకు అందించండి. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. అలానే కుదిరితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ నొక్కించండి. నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you so much.